పరమేశ్వరి మా తల్లిలో నీవు ఉన్నముల.
కానీ మీ అమ్మని మనసులో తలుసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చిన గెస్టులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అతిథులు కావచ్చు, కళ్ళు మూసుకొని ఉంటారు. అమ్మని తలుసుకుని మనసులో. స్త్రీ కోరుకుంటుందట, ఎన్నెన్నో మొక్కులు మొక్కుతుంది, ప్రతి దేవుడు కూడా కనపడ్డ దేవుడు మొక్కుతుంది, నాకు ఒక కొడుకు పుట్టాలా లేక నాకు ఒక కూతురు పుట్టాలని. సంవత్సరం గడిచినా కానీ ఇంకా పిల్లలు కలగకపోతే
కోఆపరేషన్ ఎలా ఉండాలి మాకు, మేమేం చేయలేం సార్, మీ సహకారం లేకపోతే ఒక గేమ్, పిల్లవాడు, టీచరు, పేరెంట్ ముగ్గురు equally important in this game. నేను తప్పు చేసినా చెడిపోయేది మీ పిల్లలే, మీరు తప్పు చేసినా చెడిపోయేది మీ పిల్లలే, మీ పిల్లలు తప్పు చేసినా చెడిపోయేది మీ పిల్లలే. మనం వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, వాళ్ళు బాధపడితే మనం బాధపడతాం. అంతకంటే మనకు వచ్చేది ఏం లేదు సార్. మీ పిల్లవాడికి 99 మార్క్స్ వస్తే మీ ఆఫీస్లో మీకు ప్రమోషన్ రాదు. మీ పిల్లవాడు 5 సబ్జెక్టులు ఫెయిల్ అయితే మిమ్మల్ని సస్పెండ్ చేయరు. Just we are the group to see and enjoy. మన జీవితానికి వీళ్ళు అన్నం పెడతారని ఇప్పటి పేరెంట్స్ అయితే అనుకోవట్లేదు నాకు తెలిసి. వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళు నాలాగా కష్టపడకపోతే చాలు. నేను వాళ్ళ ఒక ఆటో నడుపుతున్నాను, నా కొడుకు ఒక ఆటో నడపాలని అనుకోడండి. ఒక ఆటోమొబైల్ ఇంజనీర్ అవ్వాలనుకుంటాడు, ఓ డాక్టర్ అవ్వాలనుకుంటాడు, ఓ లాయర్ అవ్వాలనుకుంటాడు, ఓ గొప్పవాడు అవ్వాలని. నాలాగా కష్టాలు పడొద్దు. This is what the basic intention of every parent irrespective of his or her quality అండి. కానీ దానికి మన రోల్ ఎంత, మనం ఏం చేస్తున్నాం కూడా ఆలోచించుకోవాలి. ఇప్పటికి కూడా పేరెంట్స్ అందరూ ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఎన్ని కుర్చీలు, నేను ఆర్టీసీ కళా మండపం తీసుకుందాం అనుకొని 500 పడతారు, ఇందులో 1000 మంది పడతారు. నేను ఒక 30 సంవత్సరాల నుంచి, అంటే 30 కాదండి, 2001 నుంచి, 2001 నుంచి నేను పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాను. కాలేజీ స్ట్రెంత్ 1800 ఉన్న రోజు కూడా పేరెంట్స్ 300. అది కూడా నాలాంటి ఎవరో పనికి మాలినవాడు మాట్లాడతాడంటే కాదు, ఓ డాక్టర్ బి పట్టాభిరామ్ గారు లేకపోతే బోధమయానంద స్వామీజీ లాంటి గొప్పవాళ్ళు మాట్లాడతారంటే వచ్చినటువంటి స్ట్రెంత్. 300 కంటే నా సర్వీస్లో ఎక్కువ నేను చూడలేదు. ఇవాళ కూడా అనుకున్నాను, పిల్లలు కూడా వస్తారు కదా వెంబడి, తల్లిదండ్రులు వస్తారేమో, ఈ హాల్ సరిపోదేమో అని ఎక్స్ట్రా అకామిడేషన్ కోసం కూడా నేను టెంట్ వేయించి పెట్టుకున్నాను. కానీ పేరెంట్స్ మారరు అని నేను తెలుసుకున్నాను. అంటే మీలాంటి పేరెంట్స్ కాదు sir. I offer my salutation to you all who are present here. నేను మొదలే చెప్పాను, మీరందరూ నిజమైన పేరెంట్స్ అని. All of you are real parents. You are having noble intention to see the success in the life of your children. So రాని పేరెంట్స్ కూడా మారాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ కాబట్టి చెప్తున్నాను, లైఫ్ హిస్టరీ సంవత్సరంలో ఒక ముగ్గురు ఆరు నలుగురు జీవిత చరిత్రలు చదవండి. నీకు ఒక స్పోర్ట్స్ ఇంట్రెస్ట్, నాకు క్రికెట్ అంటే ఇంట్రెస్ట్, సచిన్ టెండూల్కర్ ఎలా పైకి వచ్చాడో చదవండి. ఓ అబ్దుల్ కలాం సైన్స్ ఇంట్రెస్ట్ అంటే ఎంత పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, ఏ స్థాయికి వెళ్ళాడో చదవండి. ఒక ఐన్స్టీన్ గురించి చదవండి, ఒక హిట్లర్ గురించి చదవండి, ఒక గాంధీజీ గురించి చదవండి, ఒక వల్లభాయ్ పటేల్ గురించి చదవండి, ఒక శివాజీ గురించి చదవండి, ఒక వివేకానందుడి గురించి చదవండి. రోజు ఒక 5 నిమిషాలు చదవండి, మీ రీడింగ్ ఎబిలిటీ పెరుగుతుంది. అట్లాంటి పిల్లలు ఆత్మహత్య చేసుకోమన్నా చేసుకోరండి. లైఫ్లో ఎన్ని ఛాలెంజెస్ ఉన్నా ఫేస్ చేస్తారు. ఒకరోజు మీరు కూడా ప్రపంచంలో గొప్పవాళ్ళ తల్లిదండ్రులు అని పేరు తెచ్చుకుంటారండి. కానీ ఒక్కరోజు కూడా మనం ఒక పుస్తకం ఇచ్చి చదవమనమే, ఎలా చదువుతున్నాడో వెరిఫై చేయమే. ఏదైనా పిల్లవాడు కనుక వచ్చి నాన్న ఏమైందో తెలుసా ఇవాళ మా ఏ పొరా నువ్వు నీ కాలేజీ, నేను ఇప్పుడే వచ్చాను విసిగించకు. మదర్ దగ్గరికి మమ్మీ మమ్మీ ఇవాళ తెలుసా మా ఏపా నువ్వు నేను టీచర్ ఇప్పుడే జాబ్ నుంచి వచ్చాను రా. ఎవరితో చెప్పుకోవాలి? Whom they have to approach? నేను డబ్బులు అడగట్లేదా పిల్లవాడు? అట్లీస్ట్ ఒక రోజైనా మీరు డిన్నరో లంచో కలిసి చేస్తున్నారా? ఎంతమంది మీ పిల్లవాడితోటో మీ అమ్మాయితోటో కూర్చొని నాన్న ఏమైందిరా కాలేజీలో, మీ సార్లు ఏం చెప్తున్నారు, నీకేమర్థం అవుతుంది, do have any problem, మీరు ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఇంతకుముందు చెప్తూ డీవియేట్ అయ్యాను. మీరు 5 ఏళ్ళు రాజులాగా పెంచాలి పిల్లవాడిని. ఒకవేళ 2 ఏళ్ల పిల్లవాడు నాన్నని ఏ వెంకట్రావు ఇటు రా అంటే ఏ తండ్రి కొట్టడండి, చూసావా నన్ను వాడు ఎట్లా అంటున్నాడో పేరు పెట్టి పిలుస్తున్నాడు వెంకట్రావు అని. ఏ తాతయ్య సుబ్బారావు ఇట్రా అంటే చూసావా వాడు తాతని సుబ్బారావు అంటున్నాడు. We enjoy their words అండి, అక్కడ రిస్ట్రిక్ట్ చేయం. కానీ 6 ఏళ్ళు వచ్చిన తర్వాత 5 ఏళ్ల తర్వాత అనమని చెప్పండి, నాన్ననే వెంకట్రావు ఏంటంటే లెంప మించి లాగి కొడతారు. ఏంట్రా నాన్నని పేరు పెట్టి పిలుస్తున్నావు. దశ వర్షాన్ని దాసవ 6వ సంవత్సరం నుంచి 15 సంవత్సరాల వరకు you should treat him like a slave. ఒక పనివాడిని ఎలా ట్రీట్ చేస్తామో, నిర్దాక్షిణ్యంగా పని చేయిస్తామో పిల్లవాడిని ఎలా చేస్తాము. 6వ తరగతిలో స్కూల్కి వెళ్ళాలంటే ఎవడు ఒప్పుకోడండి, తిండి బంద్ చేస్తాను బయటికి వెళ్ళరా అంట. 1వ క్లాస్లో ఎల్కేజీలో స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను ఇవాళ వెళ్ళను మమ్మీ అంటే సాయంత్రం నీకు చాక్లెట్ ఇస్తాను, ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను, వెళ్ళి బయట అని చెప్తాను. 6వ తరగతిలో ఐస్ క్రీమ్లు ఇవ్వరు, పళ్ళు రాలగొడతామని చెప్తారు 15 సంవత్సరాల వరకు. But whenever he enters intermediate, ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరే, 16 ఏళ్ళు వచ్చిన కొడుకుని కూడా కమాండ్ చేస్తానంటే వినడు సార్, రియాక్ట్ అవుతాడు, గుర్తుపెట్టుకోండి. నువ్వు బయటికి వెళ్ళంటే అవును నేను కూడా వెళ్దామని అనుకుంటున్నా అంటాడు. 6వ తరగతిలో గేటు దగ్గరికి వెళ్ళి నాన్న నేను తప్పైంది ఇంకోసారి చేయను అంటాడు. 17 ఏళ్ళు వచ్చిన పిల్లవాడిని నువ్వు బయటికి వెళ్ళరా అంటే నాకు కూడా ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదులే, నాకు కూడా గట్టినే పోవాలని అనిపిస్తుంది, పోతా అంటాడు.